ఏమ్మా ఇప్పుడు ఈ కుటుంబంలో ఎన్ని ఎంతమంది ఉన్నారు ఈ చిన్న కుటుంబంలో?
మేము మూడేళ్ళలో ఉన్నాం సార్ ఈడ.
అవునా? మీ పేరు? వెంకట సుబ్బయ్య. వెంకట సుబ్బయ్య, ఈ చిన్న కుటుంబంలో ఎన్ని ఇద్దరు కుటుంబాలు ఉన్నాయి? రెండు కుటుంబాలు.
ఇద్దరు
వెంకట సుబ్బయ్య సార్, ఫయాజ్ సార్, ఈ వెంకట సుబ్బయ్య కుటుంబంలో ఇద్దరు రెండు కుటుంబాలు ఉన్నాయంట ఈ చిన్న కుటుంబంలో.
సార్
ఆ, ఉన్నాం సార్.
సార్ ఫయాజ్ సార్ ఇట్రా, ఈ చిన్న కుటుంబంలో రెండు కుటుంబాలు ఉన్నాయంట. అంటే ఒక కుటుంబం లోపల ఉంటే ఒక కుటుంబం బయట పండుకోవాలా?
లేవలేదు సార్. ఏం చేస్తాం సార్, ఇంక అట్లనే మా పరిస్థితి.
చూడు సారు తీయన్న
ఏం చేస్తాం, ఇల్లు ఇల్లు లేని వాళ్ళము అట్లే ఉన్నాము, ఏం చేస్తాం?
ఈ
ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు. ఈ ఇంటి పిల్లలు చాలా. అమ్మ చనిపోయింది.
వాళ్ళమ్మ చనిపోయింది, రెండు ఇద్దరు పిల్లలు, చిన్నది ఇది.
చిన్న కొడుకు.
ఇటు చూడండి, ఇంత చిన్న కుటుంబం గుడిసెలో, ఇంత చిన్న గుడిసెలో ఒక ఇద్దరు పిల్లలు నివసిస్తున్నారు, వాళ్ళ మదర్ లేక. ఇంత చిన్న గుడిసె ఇది చూడండి, చేయికి వంగనికి కూడా కాదు పాసిబిలిటీ. ఇది లోపలికి పోవాలంటే చూడండి, ఈ చిన్న గుడిసెలో సార్ ఒకరు మాత్రమే పండుకోవడానికి వీలుంది సార్. పూజ రూము చిన్నది పెట్టుకున్నారు చూడండి సార్.
సమయం
ఒకరా ఇంత చిన్న గుడిసెలో మరి ప్రభుత్వము ఇంత చిన్న కుటుంబంలో వీళ్ళు సాము ఈ దేవుని పటాలు పెట్టుకొని, ఇది ఒక నిమిషం ఇట్లా లోపలికి ఇక్కడ చూడు, కట్టెలు పోయి కట్టెలు పెట్టుకున్నారు, చిన్న దేవుని పటాలు పెట్టుకొని పూజ చేసుకుంటూ, దేవుని పటాలకు పూజ చేసుకుంటూ, ఈ తప్పెట తప్పెట కదమ్మా ఇది,
సమయం
సార్.
ఈ తప్పెటతో జీవనం సాగిస్తూ మరి చిన్న కుటుంబం చిన్న ఇదిలో ఉండారు వాళ్ళకు కట్టె పొయ్యిలు. ఇది మళ్ళీ రావాలంటే సార్ ఇంత డిఫికల్ట్గా రావాల్సి వస్తుంది.
సార్, ఏం చేస్తాం సార్ మరి?
ఒకరు మా ఇద్దరు మాత్రం ఒకరు మాత్రమే పండుకోగలరు, మిగతా వాళ్ళందరూ బయట పండుకోవాల్సి వస్తుంది. మరి వర్షం వస్తే వాళ్ళు వర్షంలో తడిసిపోయి పండుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉండడానికి ఇల్లు లేవని ప్రత్యక్షంగా మనకు అర్థమవుతుంది. మరి ప్రభుత్వం దృష్టికి ఇవన్నీ తీసుకెళ్తాను.
ఎంఆర్ఓ సారు
మళ్ళీ మనమే అందరూ పిలుసు.
ఇది ఇది కదమ్మా మీది, నీ పేరేం పేరమ్మా?
నా పేరు లక్ష్మి.
గుడిసెలోనే.
అవును అవును నేను ఒక్కదాన్నే ఓన్లీ.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఈ గుడిసెలో? నువ్వు ఒక్కదానివి గుడిసెలో ఉండవు.
అవును సార్.
చిన్న గుడిసె, అసలు ఒక మనిషి కూడా పట్టడానికి లేదు, తలకాయ కూడా పట్టదు కూర్చోవాలంటే మనం ఈ గుడిసెను చూస్తే పోవాలా.
ఒక మంచమే సార్. వంగిపోవాలా చూడండి, తొంగి చూడండి ఎట్లుందో.
వచ్చిన నాకు
సార్ పోయి అట్లా చూడండి, నా సంసారం ఎట్లుందో చూడండి, చూడండి సార్. ఏం చేస్తాం, ఒక్క చిన్న పిల్లలు వేసుకొని సార్ నేను
ఉమ్. ఉమ్.
జరుగుమా. నేను కొంచెం నాటు వైద్యం చేస్తాను సార్.
ఉమ్.
నేను
ఆ.
మంచి లీవుల మాదిరిగా ఉంది చూడండి సార్.
అవునులే, చిన్న ఆ.
వాకిలి లేక ఇద్దరు
ఎవరు?
ఆ, ఏం లేదు సార్.
చెప్పనీకి మీ అక్కయ్య అన్ని చెప్పాలా?
ఏం
పెడదామని ఒక్కోసారి రెండు మూడు గ్రూప్ చేసుకుంటే అది నెల నెల కట్టాలా, ఒక్కోసారి పనులు లేకున్నప్పుడు ఇబ్బంది అవుతుందని మా వాళ్ళు.
రమ్మా.
ఇగో ఇట్లా వద్దాం.
సోపుకొస్తాం సార్.
ఉమ్, తేనె.
పని మగవాళ్ళు అంటే తేనెలు పోతారు.
నువ్వు వైద్యం చేస్తావా లక్ష్మీదేవి?
అవును సార్.
ఇంకా ఆమె మా కాలనీకి అంతా పెద్దాం చెప్పనీకి మాకు
ఆ.
ఎంత మంచిగా ఉందా వైద్యంగానే చేస్తాను సార్.
నాటు వైద్యంతో, నాటు వైద్యంగా.
వైద్యం చేసుకుంటుంటాము మాకు అందరికీ. ఇంకా కాలనీ అంతగానో చెప్పనీకైనా ఆమె ఎవరు మంచిది.
చుట్టుపక్క పల్లెల కల్లా ఆమె నాటు వైద్యం చేస్తారు సార్.
ఉమ్.
ఇటు కడప వరకు, ఇటు అనంతపురం వరకు, ఇటు కర్నూలు వరకు నాది.
మా సారు లాయరు నంద్యాలలో.
ఉమ్.
నా ఫ్రెండ్ కోయిలగుండలో ఒక లాయరు చెప్పినాడు అనమాట, ఇట్లా
ఇంకా కొంతమందికి ఆధార్ కార్డులు రాలేదంటమ్మా, నాకు చెప్పినారు లాయరు.
అవును సార్.
ఈ అల్లరితో దానికల్లా
ఎవరికి రాలే?
ఎంతమందికి రాలేదు ఆధార్ కార్డులు?
పిల్లలు ఉన్నాయి ఉన్నాయి.
అసలు ఆధార్ కార్డే లేవా?
ఇలాంటి పిల్లలు మా వాళ్ళు ఇక్కడ నుంచి వలస వెళ్తారు కదా, ఒకవేళ వాళ్ళు ఇక్కడే ఉండి నాకు చెప్తే నేను ఎక్కడైనా నమోదు
కొంతమందికి
రాపిస్తారు.
చేయడానికి ఉంటుంది. మా వాళ్ళు ఎక్కడికన్నా పోయి అక్కడ బిడ్డ పుట్టినా కూడా నెల నెలన్నర వరకు చెప్పరు. నా తర్వాత వచ్చినాక వీళ్ళకి చేపిద్దామంటే వాళ్ళు ఇరవై
ఆ, సరే.
అట్లా కాదాక మామూలుగా ఒక చిన్న డౌట్.
ఒక్క రోజు తర్వాతే కదా.
ఇప్పుడు
ఈ ఈ
ఇప్పుడు వీళ్ళకు ఆధార్
పిల్లలు పుట్టడానికి
పాపకు లేదు సార్,
కార్డులు ఉన్నాయమ్మా?
ముందు ప్రెగ్నెంట్ ఉంటారు
రా.
పాపకు లేదు,
కదా, అంగన్వాడీ దాంట్లో ఎక్కడో దగ్గర
ఆ బాబుకు ఉంది సార్.
ఈ బాబుకుంది.
రాపించుకుంటారు కదా, తర్వాత పుట్టిన తర్వాత
రాపించుకుంటాం.
వద్దులే
వీళ్ళకు ఆధార్ కార్డులు లేవు కదా?
ఇంట్లో పుట్టినా కూడా హాస్పిటల్లో పుట్టినా కూడా వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు కదా,
ఇట్రా
వానికి ఉంది సార్.
ఇట్రా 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 ఇట్రా.
భర్త లేకుండా
నిలబడుకో నిలబడుకో, ఏం కాదు.
బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు కదా
ఇప్పుడు
బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు కదా.
హాస్పిటల్లో.
ఇప్పుడు మామూలుగా
కాదమ్మా,
వాళ్ళు ఇంటి దగ్గర అవుతారా? అక్కడ ఎక్కడైనా పొలాలలో ఖాళీ ఉండి అమ్మాయికి
మొత్తానికి ఈ అబ్బాయికి ఆధార్ కార్డు లేదు, అది అమ్మాయికి లేదు,
అబ్బాయికి ఉంది సార్, అమ్మాయికి లేదు.
ఈ అబ్బాయికి ఉంది.
అమ్మాయికి లేదు. లేని వాళ్ళకు మనకి ఇంపార్టెంట్. ఇట్లా ఇంత చిన్న పిల్లలకు ఆధార్ కార్డు లేకపోతే వీళ్ళకు రేపొద్దున మనం ఏదన్నా ఫెసిలిటీస్ చేయాలంటే ఏం ఏం పేరు నాన్న నీ పేరు? ఏ పేరు?
చెప్పు, నా పేరు చెప్పు.
కచ్చెలా. ఫుడ్ ఇస్తున్నారా?
ఇక్కడ పిల్లలు ఎంతమంది ఉన్నారు ఆధార్ కార్డు లేని వాళ్ళు? పిల్లలు పద్నాలుగు మంది ఉన్నారు.
పద్నాలుగు మంది.
కచ్చెలా కౌసల్య.
కౌసల్య
పిల్లలు పద్నాలుగు మంది ఉన్నారు, ఆధార్ కార్డు పద్నాలుగు మంది.
ఇంకా పెద్దవాళ్ళంటే ఉన్నారు ఒక
నో ఆధార్.
అంగన్వాడీకి అయితే ఇక్కడ స్కూల్కి వెళ్తున్నారు కదా, పెద్ద స్కూల్ ఆడుంది ఇంకోటి
పెద్దదంటే ఊర్లోకి వెళ్ళాలి.
ఇదే ఇక్కడే సార్.
ఒకటి నుంచి ఐదు వరకు ఊర్లో, ఇక్కడ ఆరు నుంచి పది వరకు ఇక్కడ పెద్ద పెద్దది.
ఇక్కడ స్టార్టింగ్ లోనే నీళ్ళు ఎక్కడ తాగడానికి నీళ్ళు తెచ్చుకోవాలి.
నీళ్ళు వస్తాయి అక్కడ నుంచి ఇచ్చినారు
నీళ్ళు
వాటర్ పర్వాలే, దావలో రైస్ మిల్
రోడ్డు
నమస్కారం.
ఉంది కదా,
ఇక్కడ నుంచి
చీమల
ఆడ మా
పైపు
తిప్ప అని.
సర్పంచ్ బోర్ వేపించి వాళ్ళ పైప్ లైన్ తీసి మాకు వేపించినారు.
నమస్తే సార్, చీమల తిప్ప కానీ వస్తున్నాము. ఈ సర్వే చేయడానికి వచ్చినాము.
నీళ్ళకేం ఇబ్బంది లేదు.
నీళ్ళకి ఏం ప్రాబ్లం లేదు సార్.
కరెంటు లైట్లు అక్క స్ట్రీట్ లైట్స్ ఏమన్నా పడతాయి కానీ
ఇప్పుడు ఆయన రామచంద్రారెడ్డి ఇస్తున్నాడు, రామచంద్రారెడ్డి దగ్గరనే వేసుకున్నాము, మాకు వేపించినాడు, పైపులు నడిపించినాడు.
రేపు రేపు పెడదాం సార్, రేపు చీమల తిప్ప
నీళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు.
మీకైతే నార్మల్గా ఇప్పుడు కావాల్సింది శ్మశానం ఒకటి ఇబ్బందిగా ఉంది, అంతే కాక బాత్రూమ్లు మెయిన్గా పబ్లిక్ టాయిలెట్స్ లేవు.
దండిగా నీళ్ళు శ్మశానం, బాత్రూములు లేవు, బాత్రూమ్
గేట్ కల్లా కరెక్ట్గా రాని
బాత్రూమ్ ఉంది, రోడ్డు మాకు ఏం అవకాశం లేదు.
రోడ్డు
అదే మాకు ఎంత అయినా
చిన్న పిల్లలకి వీళ్ళకి ఆధార్ కార్డు
చిన్న పిల్లలకి ఆధార్ కార్డులు ఇవ్వడం లేదు.
పిల్లలు అందరూ బడికి పోతారు వెళ్తున్నారా? ఏమన్నా పనులకు పోతే మళ్ళీ అట్లా ఏమన్నా?
ఆధార్ కార్డు పోలేరు కదా, అక్కడ నమోదు చేయాలంటే ఆధార్
బుక్ అట్లా ఏం లేదా?
ఈమెకు ఎలాంటి ఇది లేదు. ఈ కొట్టం చూస్తే చిన్నది సార్, ఇట్లా చూడండి, మరీ చిన్నది కొట్టము. ఈ కొట్టంలో ఒక మనిషి, ఒక కుటుంబం ఒకరు ఉంటే మా సార్ కొట్టుకుంది మెల్లగా సార్. ఇక్కడ ఒకరు కూర్చుంటే మరి ఇంకొకరు సంసారం చేయడానికి లేదు. అంటే ఈ కొట్టంలో ఒకరు మాత్రమే లోపల పండుకుంటే ఇంకొకరు పండుకోవడానికి వీలు లేదు. మరి ఇంకా రెండో వాళ్ళు ఇక్కడ కింద పండుకోవాలి. ఇక్కడ బయట వచ్చి పొరపాటున వర్షం వస్తే వర్షంలో తడుస్తూ వర్షంలో తడుస్తూ ఇక్కడ ఈ బయట ఉండే వాళ్ళు వర్షంలో తడుస్తూ పండుకోవాలి. ఒకరు మాత్రమే పండుకునే ప్లేస్ ఉంది ఆడ. కాబట్టి ఇంత చిన్న కుటుంబంలో రెండు కుటుంబాలు ఉన్నాయంటే చిన్న గుడిసెలో చాలా బాధారికము. ఇప్పుడు మా human rights officer regional Fayaz.
భీమే కాదు, కార్లు అన్ని వస్తాయి, ట్రాక్టర్లు, బైకులు.
డబ్బులు ఏం తీసుకోరు కదా నార్మల్గా, ఏమైతే ఉన్నాయి అవే కదా, ఎక్స్ట్రా డిమాండ్ చేయడం అట్లా ఏం లేదు.
ఈయన కూడా లేదు.
ఆధార్ కార్డు ఉందా మనకు?
చెప్పు సాయి.
ఏడు పంపిర్లే,
కూర్చో కూర్చో
పేరు చెప్పు, కూర్చో.
కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో.
పేరు చెప్పు, నీ పేరు.
నీ పేరు సాయియా?
ఏం పేరు సాయి? మీ నాన్న పేరు ఏం పేరు?
చెప్పు, మీ నాయన పేరు
చెప్పు.
మీ నాన్న పేరు?
అమ్మ పేరు? నాగమ్మ.
మీ నాయన పేరు?
స్కూల్ పోతున్నావు, అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నావు నువ్వు? ఓకే, ఏం చేస్తున్నావు మరి? నీకు బడికి పోవాలని ఉందా? ఆధార్ కార్డు ఇస్తే పోతావా? పోతావా?
బర్త్ సర్టిఫికేట్ లేదా
ఆహా, వీళ్ళందరికి బర్త్ లేకనే ఆధార్ లేదు. అందుకే మొన్న పంచాయతీ సారు అది సంతకం చేసి ఇచ్చినాడు. ఇంకా ఈ సారు అది ఇస్తే అప్పుడు
ఇడికి వస్తామమ్మా మేము మళ్ళీ క్యాంప్
అది కానీ ఏదో కొంచెం ఆర్డీఓ ఆఫీస్ నుంచి రావాలి.
ఒకసారి లింగమ్మ అక్క మాట్లాడిచ్చింది చూడండి సార్, మర్చిపోయిందా?
నేను లాయర్లేమ్మా, నేను ఇడికి వచ్చి సర్వీస్ చేస్తాలేమ్మా, మీకు ఫ్రీగా.
అదే సార్ నేను చెప్పేది, ఆమె మాతో మాట్లాడుతుంది మీ గురించి.
లింగమ్మ మేడం ఒకసారి ఫోన్ చేసింది మీకేనా సార్? మీ ఇద్దరమే సార్ ఆ రోజు
వస్తానులేమ్మా, ఫ్రీగా చేస్తాను.
అంటే గొంతు వాయిస్ బట్టి కనిపెట్టింది ఇది సార్ మళ్ళా. ఆ సార్ గొంతు వాయిస్ కనిపెట్టింది అన్నమాట.
మా సార్ వాయిస్ స్వీట్ వాయిస్ కనుక్కుంటారు.
అక్క ఆధార్ కార్డులు ఎవరెవరు లేవో వాళ్ళ పేరు, వాళ్ళ నాన్న పేరు, పూర్తి పేరు రాసుకుంటాను అంతే కదా సార్? అఫిడవిట్లో
అన్ని ఇన్నే చేసి క్యాంపు
డేట్ ఆఫ్ బర్త్.
ఊళ్ళో గ్రామంలో బ్రతికేదానికి మన రా భారత రాజ్యాంగము ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం కల్పించింది. కాబట్టి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారము మీకు ప్రతి ఒక్కరికి మంచి ఫుడ్ ఇవ్వాల. ఇప్పుడు చిన్నపిల్లలను చూస్తే ఆ ఫుడ్ లేక న్యూట్రిషన్ న్యూట్రిషన్ మన అందక చాలా మంది వీక్గా ఉన్నారు. ఆ న్యూట్రిషన్ అందకనే ఆమెకైతే ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ళు భర్త ఇప్పటికే చచ్చిపోయినాడు సార్.
చూడండి సార్, వాళ్ళ దుస్తులు, వాళ్ళ బట్టలు ఏ మా కాలనీలో చూస్తే కొండ చెంచోళ్ళ మాదిరిగా ఉండం మేము.
నలభై ఏళ్ళకే చనిపోయినాడు, నలభై ఐదు ఏళ్ళకే.
రోడ్లు లేక, బాత్రూమ్ లేక, సరైన వసతి మాకు లేక అట్లా ఉండాము మేము.
అంటే వయస్సు అంటే వీళ్ళకు జీవన జీవన సరళి సరి లేకనే తొందరగా చనిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మంచి జీవన శైలి, మంచి ఫుడ్, మంచి వసతులు మీకు
అది
ఆధార్ కార్డు కావాలని మన మండల
కల్పించి మంచిగా అన్ని ప్రభుత్వం నుంచి వచ్చేటట్టు నేను ఫైట్ చేస్తానమ్మా.
మాట్లాడి
okay sir,
మంగళగిరిలో పోయి చంద్రబాబుతో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వీళ్ళకి ఫోటోలన్నీ చూపించి
చేసి మేము తర్వాత అంతే కదా,
okay sir,
చెప్పి చేయిస్తాలేమ్మా.
మెల్ల మెల్ల
ఇప్పుడు Lokesh దృష్టికి కూడా తీసుకెళ్తాను, మంగళగిరికి పోయి అక్కడ మేము
okay sir.
కనపడుతుంది.
ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాం. Sir regional officer women international women rights ప్రొటెక్షన్లో regional Fayaz గారు. కాబట్టి మేము టీము, మా టీము అందరం వచ్చినాం కాబట్టి మీకు ఏం ఇబ్బంది లేకుండా
ఒకసారి ఆ సారు
మంచి సార్, సంతోషం సార్.
చేస్తాను.
వాట్సాప్లలో వచ్చింది, చూసిన నేను. నిజమే, వాట్సాప్లలో చూసిండా నేను.
సంతోషం అమ్మా, నువ్వు ఆయా వైద్యం అందిస్తున్నావంటే గ్రేట్ అమ్మా.
నిజం సార్, నిజం సార్.
మీకు కూడా ఇక్కడ ఒక హాస్పిటల్లో చిన్నది కట్టేటట్లు చూస్తామ్మా.
నేను పార్వతి ఇద్దరం కూడా మాట్లాడినాం, కానీ ఏదో వాళ్ళు చాలా మీటింగ్లో ఉన్నారు.
మీకు ఎంత ఇస్తున్నారు మేడం అంగన్వాడీ టీచర్గా?
నాకు ఇక్కడ జనాభా తక్కువ, పిల్లలు తక్కువ అని మినీ సెంటర్గా పెట్టేసినారు
హలో
ఎంత ఇస్తున్నారు మేడం?
ఫస్ట్.
చెప్పు బ్రో.
నాకైతే ఇప్పుడు శాలరీ ఏడు వేలు.
ఏమంటారు? చిమ్మల మల్లి చిమ్మల తప్ప
ఒక్కదాన్నే చూసుకోవాలి అన్నీ, ఆయా ఉండదు ఏముండదు.
ఆయా లేదా?
అంటే మినీ సెంటర్ చిన్న జనాభా
ఆయా నీకు ప్రొవైడ్ చేయలేదా?
రాలే రాలే.
అంటే ఒకవేళ ఇక్కడ జనాభా లేదు,
ఇప్పుడు ప్రస్తుతానికి ఆయా లేదు కాబట్టి ప్రస్తుతానికి ఆయాను ఒకటి ఏర్పాటు చేపించి మీ జీతం కూడా
వచ్చాడు వచ్చాడు ఎక్కడ నువ్వు?
జనాభా ఎక్కువ ఉంటే పెడతారంట సార్.
పదహైదు వేలు లేదు
అది కూడా మా మేడం వాళ్ళు
మేడం
లేదమ్మా, మీకు కూడా
తీసేసినారు.
మేడం మామూలుగా ఇంకో డౌట్ మేడం,
ఏం జరగదు కాబట్టి ఏడు వేలకు.
ఏంది వద్దులే.
ఇప్పుడు పిల్లలు ఎవరైతే చిన్న చిన్న పిల్లలు
తగిలేసిందా?
తర్వాత ఇది రోడ్లు అయితే మాకు లేవు సార్. ఇంకా తర్వాత మేము ఏదన్నా మనుషులు ఒకవేళ చనిపోతే బేసుకొని కానీ కూడా శ్మశానం కానీ కూడా అక్కడ రైతులు అడ్డపడుతున్నారు. ఎందుకంటే ఇది కొండ కాబట్టి ట్రైన్ పడుతున్నాం సార్. బేడంలో కానీ కూడా కొండ తెగడంలే, అది పైన పడే దాంట్లో వాళ్ళకు వాసన వస్తుండదని మీరు ఇక్కడైతే బేయొద్దని బెదిరించినారు సార్. మమ్మల్ని మమ్మల్ని అయితే బెదిరించిపోయినారు. కాబట్టి మేము ఏమంటే ఎవరికి చెప్పుకోవాలనో రైతులకేం చెప్పుకుంటున్నాం, విషయమేం మా పరిస్థితి ఏం చెప్పుకుంటున్నాం, కానీ మా పరిస్థితిని వాళ్ళు చేస్తామంటారే కానీ అంతవరకే.
ఇప్పుడు వాళ్ళు రైతులు ఆపుతుంటే మీరు ఎక్కడ శ్మశానానికి తీసుకుపోతున్నారు? ఆడనే తీసుకుపోతున్నారు వేరే?
ఇక్కడే తీసుకుపోతున్నాం సార్. ఈ మొన్న చనిపోయిన ఇదో పాప భర్తను వేసింటే అరిచినారు సార్ మమ్మల్ని. ఈమె భర్త కానీ కూడా చనిపోయి అయితే ఐదు నెలలు అవుతుంది. ఏమో ఏమో భర్త చనిపోతే నా భర్త ఇట్లా ఇద్దరు వరుసగా.
చిన్న వయసులోనే చనిపోతున్నారు.
ఏం చేయాలి సార్ అనుకుంటాం పేదవారు, ఏం చేయాలా,
మేము భర్తకైతే ఏదో చెయ్యికి పచ్చివాతం వచ్చినదని చెయ్యి ఇంకా వెత్తలేక
ఏం చేయాలి సార్
నీ పేరేం పేరమ్మా?
ఇక్కడ పుండు అయిపోయింది సార్.
రాజుల రామాదేవి ఉంటుంది సార్.
రమాదేవి.
శలం రామాదేవి సార్.
రామాదేవి
అలా మా పరిస్థితి అయితే చిరికి సందేశమే లేదు,
ఎవరికి లేదు.
ఊరికి లేవు సార్.
ఎవరికి లేవు.
ఈ కాలనీ అంత మొత్తం చూసుకున్నా గానీ ఒక్కటి ఉంది, ఆ ఒకటైనా సొంత లెక్క పెట్టుకొని చేసుకున్నారు.
ఊరికే గుడ్డలు తుడుచుకొని పోసుకునే వాళ్ళు ఏదో మేము బండలు తెచ్చుకొని అట్లా గోడలు కట్టుకొని మేమైతే ఇక్కడ నివసించుతున్నాం. మా బతుకు తెరువు అంటే ఒకవేళ కష్టం ఉంటే మగవాళ్ళు తేనెలకు పోతారు,
రామ్మా ఇటు రామ్మా.
అందరూ రారు, ఎవరన్నా ఉంటే.
తేనె వసుకుంటాము. తర్వాత ఇంకా ఆ తేనె అయిపోతేనే ఇంకా ఏ పనులు ఉండవు మాకు. ఇంకా ఇంకా మేము మగవాళ్ళు ఆడోళ్ళంతా ఇక్కడే రైతు పని నాళ్ళైతే మేము పనులు చేసుకుంటాం.
పోతుంటారా పనికి పోతుంటారా?
పనికి వెళ్తాం సార్, పిల్ల తల్లి మొత్తం వెళ్తాం సార్.
మగళ్ళు ఆడోళ్ళు మొత్తం పోతాము, ఏం చేస్తాము?
ఆడోళ్ళు మగోళ్ళు పోతాం సార్.
ఆడ పెట్టు,
ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం ఈ ఏరియాలో జనాలు?
యాభై మంది ఉంటాం సార్.
యాభై మంది. యాభై యాభై మంది ఆడోళ్ళు మొత్తం, మగవాళ్ళు అందరు
ఆడోళ్ళే.
యాభై మంది ఉంటున్నాం సార్ ఆడోళ్ళు,
కలిపితే
మగవాళ్ళందరూ కలిపితే వాళ్ళు ఒక ముప్పై మంది,
యాభై మంది ఉంటున్నాం సార్.
ఎనభై మంది. ఎన్ని ఇండ్లు ఉన్నాయమ్మా ఇక్కడ?
ముప్పై ఇండ్లు సార్.
ముప్పై.
ఇంకా కొట్టాలు కాకనే
చిన్న పిల్లలకి ఇంతవరకు ఆధార్ కార్డులు రాలేదు.
ఉండాయి, ఉన్న వాళ్ళకు ఉండాయి,
ఇంతమందికి ఉన్నాయి సార్,
కొంతమందికి
కొంతమందికి
ఇంతమందికి లేదు.
కొంతమందికి రాలే,
కొంతమందికి రాలేదు.
భర్త లేదని అది ఒక సమస్య పిల్లలకి.
అదే ఆధార్ కార్డులు కొంతమందికి లేవు.
ఆధార్
లేవు.
బర్త్ సర్టిఫికేట్
అసలు కౌసల్య అన్న అమ్మకైతే ఆ అమ్మకే
బర్త్ సర్టిఫికేట్ ఇదో వీళ్ళ ముగ్గురికి లేవు
వీళ్ళ ముగ్గురికి లేదు
లేదు, వాళ్ళ అమ్మకే
ఇందాక పాప
చూడు, ఇంకా ఐదారు మంది పిల్లలు కానీ
లేదు కార్డు. తల్లికి
కౌశల్య అమ్మకు లేదు.
ఉండారు చూడు.
కౌసల్య అమ్మకే కార్డు లేదు.
ఇదా ఇట్లా అమ్మ.
కౌశల్య చాక్లెట్ ఇస్తాడు అన్న.
నిలబడు.
ఏం పేరు నీ పేరు?
ఇది చిల్లర ఉంది ఆ రూపాయి.
గంగోత్రి వీళ్ళ అమ్మకే కనిపించేది, వాళ్ళ అమ్మ కొట్టం కొట్టం ఉండేది కదా వీళ్ళ అమ్మ.
గంగోత్రా. చదువుకున్నావా? ఏడ చదువుకుంటున్నావు? చదువుకుంటున్నావా చదువుకోవడం లేదా?
ఆధార్ కార్డు లేదు.
ఇక్కడే అంగన్వాడి
ఉంది ఊళ్ళో వాడంలే, బది లేదని ఆధార్ కార్డు రానిలే.
అంగన్వాడిలోనా? ఆధార్ కార్డు రాలేదు నీకు.
పాప వయసు ఎంతక్క?
ఎంత ఉంటుంది వయసు పాపకు?
ఏమో సార్ నాకు తెలియదు, వాళ్ళ
ఆమెకే తెలియాలి సార్.
ఆ పాప తొమ్మిది తొమ్మిదో నెల రెండు వేల పదహారులో పుట్టింది సార్.
వాళ్ళకి అర్థం తెలుసు.
ఇప్పుడు ఏడేళ్ళు.
పదహారు అంటే తొమ్మిది
పదహారు అంటే తొమ్మిది తొమ్మిది
ఏడేళ్ళు ఉంటాయి.
సంవత్సరాలు.
రెండు, తొమ్మిదేళ్ళు అంటే అంగన్వాడికి ఎట్లా పోతుంది అక్క?
తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది
స్కూల్ పోవాలి కదా.
అంటే స్కూల్కి పోవాలి, ఆ పాపకు ఆధార్ లేదు కదా
ఆధార్ కార్డు కాదు సార్,
ఆధార్ కార్డు లేనందుకు పాప స్కూల్కి పోవడంలే.
అనేసి నా కాడనే కూర్చుంటాను.
నీ పేరు ఏం పేరు?
గంగాధర్
గంగాధరా. ఈ పాప బాబుకు ఉందా ఆధార్ కార్డు?
లేదు లేదు సార్, లేదు.
ఈ బాబు కూడా లేదు.
ఈ పాపకు కానీ లేదు.
ఈ పాప కూడా లేదు.
కౌశల్య అనే పాపకి
ఏం ఏమనదు
సారాలే, మీకు బిస్కెట్లు
ఏమనములే,
ఇది ఏడుస్తుంది
ఇస్తారులే, బిస్కెట్లు ఇస్తారులే.
మీకు పోయేటప్పుడు బిస్కెట్లు చాక్లెట్. ఇటు తిరున్నా
ఇటు తిరిగాడు, ఆట చూడు.
సారీ సార్,
అక్కడ సార్కే
ఏం
ఇట్లా చూడు, ఇట్లా
చూడండి,
భయపడక భయపడక భయపడక
భయపడాకు.
ఏం కాదులే,
సార్కే చూడండి.
భయపడక, ఏం కాలేదు అక్క.
మేమేం మీకేం ఆధార్ కార్డు
ఫోటో చూడ
ఇట్లా చూడు,
మీకు ఆధార్
ఇప్పిద్దామని వచ్చినది.
ఇక్కడ చూడు, చెల్లుకెళ్ళి చెల్లుకెళ్ళి
కార్డు లేదు కదా, స్కూల్ వరు మీరు. లేదు లేదు అదే అదే అదే
అట్లా చూడు. ఏమన్నారు లేరా, నువ్వు చదువుకుంటావు కదా.
ఏం పేరు? అబ్బి. అబ్బి, స్కూల్ పోతున్నావా?
దా ఇట్రా, నువ్వు ఇడికి రా కూర్చుందు, ఇడికి రా ఫోటో కూర్చుందు.
అంగ అందరు అంగన్వాడికే పోతారు కదా.
అంటే అతను
కొద్దిగా కానీ లేదు సార్.
నా మనవడే సార్
అందరికీ నమస్కారం.
ఆ పాప అనుకుంది.
ఈరోజు నంద్యాల జిల్లా సంజామల మండలం చీమతిబ్బ గ్రామంలో ఉన్నాం మేము. ఇక్కడ సమస్యల గురించి తెలుసుకోవడానికి మా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ తరపున మా టీం మొత్తం ఇక్కడికి రావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఈ చిన్న చిన్నపిల్లలకు ఈ గ్రామంలో పెద్ద ఇష్యూ ఏమంటే, ఈ చిన్నపిల్లలకు, ఈ పాపకు వచ్చేసి తొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి. ఇంతవరకు వీళ్ళకు ఆధార్ కార్డు అనేది రాలేదు.
ఇంతవరకు ఈ పిల్లలందరికీ ఇప్పటికీ ఆధార్ కార్డు లేదు. ఇలానే ఇక్కడ గుడిసెలు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. మేమైతే ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండలేని పరిస్థితి.
బాగా కానొస్తుంది.
ఎందుకంటే ఈ ఇంత చిన్న గుడిసె మీ లోపలికి పోవాలన్నా కూడా సగం వంగి లోపలికి పోవాలా. వీళ్ళు ఎలా జీవిస్తున్నారో చూస్తున్నారు కదా. ఇక్కడ బాత్రూమ్లు కూడా లేవు, రోడ్లు కూడా సరిగ్గా లేవు. గ్రామం అయితే చిన్నదే, కానీ జనాభా అయితే నూట ఇరవై మందికి పైగా ఉన్నారు. ఇందులో ఆడోళ్ళు కూడా ఉన్నారు. నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు రాకముందే కొంతమంది అయితే చనిపోవడం కూడా జరుగుతుంది వీళ్ళకు సరైన ఫుడ్ లేక. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి.
శ్మశానం శ్మశానం ఉంది.
శ్మశానం అనేది కూడా లేదు ఇక్కడ. ఒక చిన్న శ్మశానం ఉంది, అక్కడ కూడా పొలాల వల్ల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ వాసన వస్తుంది, మేము ఇక్కడ చేయకూడదు శ్మశానం అని ఇబ్బంది పెడుతున్నారంట. దయచేసి ప్రభుత్వం వీళ్ళ ఇక్కడికి వచ్చి వీళ్ళను పట్టించుకొని ఈ పిల్లలకు ఆధార్ కార్డులు అయితే ఏమి, రోడ్లు అయితే ఏమి, బాత్రూమ్లు అయితే ఏమి, వీళ్ళకి ఇల్లులు కూడా కట్టియాలని మేము ప్రభుత్వానికి దృష్టికి తీసుకొని వెళ్తాము ఖచ్చితంగా అయితే. ఈ ప్రజలు కూడా ఎట్లా ఉన్నారంటే సరిగ్గా వీళ్ళు తిండి లేక, తినడానికి ఫుడ్ లేక, పస్తులో ఉండి కూడా వీళ్ళు ఇబ్బంది చాలా అయితే పడుతున్నారు.
తిండి లేక అతుకులు బతుకులుగా
ఈరోజు చూస్తే మాకే చాలా బాధగా అనిపించింది.
పనులు కూడా లేవంట, పనులు కూడా లేవు.
వీళ్ళకి పనులు కూడా లేవంట.
పనులు ఉంటే రెండు వందలే రెండు వందలే కూలి.
ఉమ్, రెండు వందలే.
దయచేసి ప్రభుత్వం వెంటనే వీళ్ళకు పట్టించుకొని
ఉపాధి కూడా కల్పించాలని.
ఉపాధి కల్పించాలా, వీళ్ళకి ఇల్లు కూడా ప్రభుత్వం ఇవ్వాలని, నేను రోడ్లు కూడా వేయించి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంద్ కర్లే.